కంప్లీట్ ప్రాసెస్ అయితే చూపిస్తాను, ఎలా చేయాలి, ఎంత నూనె వస్తుంది. మనమైతే 13 kgs పోసాము ఇప్పుడు నువ్వులు, నల్ల నువ్వులు. సో 13 kgsకి మనకు నూనె ఎంత వస్తుంది, ఎంత బెల్లం వేసాము అన్ని డీటెయిల్స్ చెప్తాను. మనకు 13 కేజీలకి 300 గ్రాముల బెల్లం పట్టింది. సో ఆయిల్ కూడా మనకి ఇలా గంట సేపు తిరిగితే మనకు ఆయిల్ వచ్చేస్తుంది. నువ్వులు వేసిన ఒక 15 minutes తర్వాత మనం ఒక 700 ml water అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ రోల్లోనే కింద మనం 200 ml water add చేసాము. సో ఇలా ఈ ప్రాసెస్ అంతా ఒక 1 hour. మన ఈశ్వర్ బాగా నడుస్తాడు. మీరు ఈశ్వర్కి చెప్పు పామని, పా తమ్ముడు అని, తమ్మునికి చెప్పు పామని,
తమ్ము
తమ్ముడు పా
తమ్ము
పా.
అది పోతుంది.
పోతుంది అది. సో అయితే ఒకసారి ఆలోచించండి. అయితే గానుగ నూనె అందరు ఎక్స్పెన్సివ్ అనుకుంటారు, అమ్మో 450 రూపీస్కి లీటర్ పల్లి నూనె అనుకుంటారు. బయట మార్కెట్లో 150 నుంచి 180కి దొరుకుతుంది అనుకుంటారు. కానీ అది ఎలాంటి రకం మనకు సువాసన కానీ లేకపోతే ఎలాంటి ఫ్లేవర్ కానీ తెలియదు, చాలా పల్చగా ఉంటుంది. మన నూనె మాత్రం చాలా చిక్కగా ఉంటుంది. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఇంకోటి యూసేజ్ వచ్చేసి మనం బయటది 3 లీటర్స్ వాడితే మనది 1 లీటర్ సరిపోతుంది. బయట ఆయిల్ 3 లీటర్స్కి ఎంత అవుతుంది మీరు లెక్కేసుకుంటే రఫ్గా 550 రూపీస్ అవుతుంది. మనది 450 లీటర్ అంటే 100 రూపీస్ తక్కువ. దాంతోపాటు హెల్త్ కూడా చాలా మంచిది. మనకి హార్ట్ డిసీజెస్ అంటాం కదా, మనకి హార్ట్ కానీ మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ చిన్న చిన్న ఏజ్లోనే వస్తున్నాయంటే దానికి రీజన్ వాతరోగం పెరుగుతుంది. వాతాన్ని తగ్గించాలంటే నూనె మాత్రమే తగ్గించగలుగుతుంది. సో మీరు నూనెలో ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకోవాలి. బయట ఇది 3 స్పూన్స్ వేస్తే మనది 1 స్పూనే. సో ఆ 1 స్పూన్ వేసుకొని మంచిగా తక్కువ నూనె తిని మంచి ఆరోగ్యంగా ఉండొచ్చు. దాంతోపాటు ఇలా గానుగ పెట్టుకున్న వాళ్ళని మన నందిని కాపాడిన వాళ్ళు అవుతారు. ఇక్కడ అసలు ఎలాంటి మిషనరీ లేదు, మనము జీరో ఎలక్ట్రిసిటీ, అసలు మిషనరీ ఎలక్ట్రిసిటీ లేకుండా ఆయిల్ తీయడం అనేది 5000 years ago method ఇది. సో 5000 సంవత్సరాల క్రితం మెథడ్ని మనం యూజ్ చేసుకొని ఆయిల్ అయితే తీస్తున్నాము. ఈ గానుగలు అనేవి ప్రతి ఊరిలో ఉండే. ఎప్పుడైతే ఈ రీఫైండ్ ఆయిల్స్ వచ్చాయో అప్పటి నుంచి స్లోగా గానుగలు అనేవి తగ్గిపోతూ వచ్చాయి. సో ఒకసారి అర్థం చేసుకోండి, మీరు తినే నూనె ఎంత క్వాలిటీగా ఉంది, మనం ఇచ్చే నూనె ఎంత క్వాలిటీగా ఉందో ఒకసారి మీరే ఆలోచించి తీసుకోవాలి. ఇంకా ప్రైస్ విషయానికి ఆల్రెడీ చెప్పేశాను, బయట 3 లీటర్స్ అయితే మనది 1 లీటర్, అప్పుడు మీ ప్రైస్ తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. సో ఈ నాలెడ్జ్ అందరూ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఎక్కువ ప్రైస్ అని చెప్పేసి మనము హెల్త్లు ఖరాబ్ చేసుకోలేము కదా. నేను ఫస్ట్ ఒక కస్టమర్గా ఉన్నప్పుడు, నేను ఫస్ట్ ఆయిల్ కొనేటప్పుడు చాలా ఆలోచించా. ఫస్ట్ నేను దీన్ని ఫస్ట్ ఒక 6 months oil వాడి ఆ తర్వాత ఓకే ఇది వాడొచ్చు. అండ్ నందిని కాపాడాలంటే మనకి వ్యవసాయంలో కష్టం, ఎందుకంటే ట్రాక్టర్ 1 అవర్లో చేసే పని ఎద్దులు ఒక 2 రోజులు పడుతుంది. సో ఇప్పుడు నేను ఎద్దులు పెట్టుకొని దున్నలేను కాబట్టి గానుగ పెట్టాను. నేను ఎద్దులు తెచ్చాక గానుగ పెట్టా, గానుగ తీసుకొచ్చి ఎద్దులు తీసుకురాలేదు. సో చిన్నవి తీసుకొచ్చా ఫస్ట్ ఎద్దులు, అవి దాంట్లో పని నేర్పిస్తున్నా. ఇంకా మన కన్నయ్య ఉన్నాడు ఆడ లోపల షెడ్లో ఉన్నారు. అక్కడ కన్నయ్య, చిన్నప్ప, ఇంకా మన లక్ష్మి ఉంది, ఇంకో లక్ష్మి ఉంది, జగన్మాత ఉంది. సో వీటన్నిటిని తీసుకొచ్చిన తర్వాతే గానుగ పెట్టాం మనము.
Step by step first shed వేసుకొని గానుగ తేవడము, న్యాచురల్ ఫార్మింగ్ ఫస్ట్ స్టార్ట్ చేసి కొన్ని దేశీ కూరగాయలు పండియడము, దాని తర్వాత కొన్ని దేశీ రకమైన వడ్లు పండియడము. ఇప్పుడు వడ్లు కూడా పట్టిస్తాము, కులాకర్ ఇంకా గోవింద్ భోగు. వ్యవసాయాన్ని మధ్యవర్తి లేకుండా తన పంటను తనే అమ్ముకునేలాగా ఒక చిన్న ఫామ్ అయితే సెటప్ చేస్తున్నాం మనము. నేనే నా ఓన్గా మార్కెటింగ్ చేసుకుంటూ ఎక్కడ మధ్యవర్తిని ఇంక్లూడ్ చేయకుండా అమ్ముకునే ప్రయత్నంలో నేను ఉన్నాను. సో దానికి మీరు అందరి సహకారం ఖచ్చితంగా కావాలి. ప్రతిదీ ప్రైస్ ఎక్కువేం కాదు. ఇప్పుడు దేశీవాలి బియ్యం కూడా మీకు మినిమం 100 రూపాయలు కేజీ ఉంటుంది. కానీ ఆ బియ్యం మీరు టేస్ట్ కానీ దాంట్లో ఉన్న న్యూట్రిషనల్ వాల్యూస్ కానీ చాలా ఉంటాయి. మనం తినే అన్నము ఎందుకోసం అయితే అన్నం తింటున్నామో అది మన బాడీకి జరగట్లేదు. నూనె కూడా అంతే. నూనె అనేది బాడీకి ఎందుకు ఏ రిక్వైర్మెంట్ పర్పస్లో తీసుకుంటున్నామో ఆ రిక్వైర్మెంట్ని బయట రీఫైన్డ్ నూనె ఫుల్ఫిల్ చేయట్లేదు. అందుకనే మనకి హెల్త్ డిసీజెస్, ఆ రైస్ ఫుల్ఫిల్ చేయట్లేదు, అటు ఆ నూనెలు ఫుల్ఫిల్ చేయక, మరియు దాంతోపాటు కూరగాయలు కూడా మనం తినే హైబ్రిడ్ అసలు మంచిది కాదు. మీకు ఆప్షన్ దొరికితే మీరే పండించుకోండి, లేదంటే ఇలా న్యాయంగా నీతి మంచిగా చేసే వాళ్ళ దగ్గర కొనండి. ఇది మన గానుగ నూనె గురించి. ఇంకా స్టేజ్ బై స్టేజ్ ఆయిల్ తీసే వరకు మొత్తం చూపిస్తాను నేను. సో 900 ml water అయితే మనం యాడ్ చేయాల్సి వస్తుంది దీంట్లో. ఈ వాటర్ అనేది జస్ట్ మాయిశ్చర్ కోసమే, గింజలో ఉన్న నూనె బయటికి తీసుకురావడానికే. ఈ వాటర్లో ఆయిల్ ఉండదు. అందరు ఏమనుకుంటారంటే ఒకవేళ వాటర్ వేస్తే మనకి నూనెలో కూడా వాటర్ వస్తుందేమో అనుకుంటారు. అలా ఒకవేళ వస్తుంది అనుకుంటే మీరు వంట చేస్తున్నప్పుడు నూనె పోయంగానే చిట్పటని సౌండ్ వస్తుంది, ఆయిల్లో ఒక చుక్క నిలబడ్డా కూడా. అలాంటి సౌండ్ ఏం రాదు మన నూనె. సో దాని మీనింగ్ ఏంటి, ఆయిల్లో వాటర్ లేనట్టే. ఒకవేళ ఆయిల్లో వాటర్ ఉంటే నూనె కూడా తొందరగా డ్యామేజ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. మన నూనె ఆల్మోస్ట్ 6 మంత్స్ వరకు ఎక్స్పైరీ ఉంటుంది. బట్ కస్టమర్కి మాత్రం 3 మంత్స్ లోపే వాడుకోమని చెప్తాము, బెస్ట్ రిజల్ట్ కోసము. తీసుకెళ్ళడం కూడా కొంచెమే తీసుకెళ్ళమంటాము. వాళ్ళు ఒకవేళ 5 లీటర్స్ అడిగితే 2 తీసుకెళ్ళండి సరిపోతుంది. మీరు 5 వాడేది 2 లీటర్స్ మోర్ దెన్ ఇనఫ్ ఇది. సో ఒకసారి వాడి తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం మీకే అర్థమైపోతుంది ఎంత వాడుకోవాలని చెప్తాము. ఆ నాలెడ్జ్ కూడా కస్టమర్కి ఇస్తాము. ఏదో డబ్బుల కోసము ఎక్కువ తక్కువ చెప్పడం ఏమి ఉండదు. సో వచ్చిన ప్రతి కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటా, తక్కువ వేసుకోవాలి ఆయిల్, సో రేట్ ఎక్కువ ఉందని ఇబ్బంది పడకండి. సో ఇలా మీకు దీని ఈ ప్లేస్లో మీకు ఇలా ప్రైస్ తగ్గించుకునే ఛాన్స్ ఉంది, సో తగ్గించుకోండి అని ప్రతి ఒక్కరికి ఈ ఎక్స్ప్లెనేషన్ ఖచ్చితంగా ఉంటుంది, అది మ్యాండేటరీ కూడా. సో అదనమాట. ఎవరు ఆయిల్ తీసుకున్నా అంతే, ఇక్కడనే కాదు ఏ ఎద్దుగానుగ దగ్గర మీరు ఆయిల్ తీసుకున్నా కూడా అదే మోస్ట్లీ అందరు చెప్తారు. ఒకవేళ వాళ్ళు చెప్పడం ఏదైనా బిజీ ఉండి మర్చిపోతే కూడా మీరు గుర్తుపెట్టుకోండి ఆ విషయము. సో మన దగ్గరే కొనాలేం లేదు, ఏ గానుగ దగ్గర కొన్నా ఒకటే. మన తెలంగాణ ఆంధ్రలో 70 గానుగలు ఉన్నాయి. ఏ గానుగలో కొన్నా కూడా నందిని కాపాడినట్టే, ఆ గానుగ పెట్టిన వాళ్ళని కాపాడినట్టే. మనకు స్లోగా ఆయిల్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఆయిల్ కొద్ది కొద్దిగా వస్తూ ఉంది. ఇక్కడ మనం చెక్క వేసినప్పుడల్లా ఆయిల్ అయితే కనిపిస్తుంది. చూపిస్తాను ఒక్క నిమిషం. ఇక్కడ లోపల చూడండి ఆయిల్ స్టార్ట్ అయిపోయింది, కనిపిస్తుంది క్లియర్గా నువ్వుల ఆయిల్. సో ఫస్ట్ టైం తీస్తున్నాము, సక్సెస్ఫుల్. ఫెయిల్యూర్ అవుతుందేమో అనుకున్నా, బాగా భయంతోనే తీశాను, బట్ ఫైన్ వచ్చింది, హ్యాపీ.
మీరైతే ఆయిల్ చూడొచ్చు, క్లియర్గా కనిపిస్తుంది ఆయిల్. సో ఇదే మన నువ్వుల నూనె, ఎంత బ్లాక్ ఉంది చూడండి సీడ్ కూడా. సో నల్ల నువ్వుల నూనె ఇది, ప్యూరెస్ట్ ఫార్మ్ ఆఫ్ ఆయిల్. మంచిది హెల్త్కి కూడా నల్ల నువ్వులు. మన చర్మ సంబంధిత వచ్చేసి ఇదే అనమాట. ఒక నిమిషం. సో ఇది తీయడం కొంచెం టెక్నిక్ రావాలి, ఈ చెక్క కూడా సన్నం అవ్వాలి. సో నువ్వులు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఫైనల్లీ సక్సెస్ తీసినాం. చెక్క సన్నం కావాలి, కానీ ఇది నువ్వులు ఫస్ట్ టైం కొంచెం ఎక్స్పీరియన్స్ లేదు మనకి, దానివల్ల. సో ఎంత ఆయిల్ వచ్చిందో చూద్దాము మొత్తము. మళ్ళీ ఇంకొకసారి ఇంకో రౌండ్ వేయాలి. దా. అమ్మో,
లాస్ట్లో చెప్తుంది.
ఏంటి
గట్టిగా.
ఏం కొనుక్కోవాలి? సో ఇదేమో 1 లీటర్ది, ఇదేమో మనం గ్లాస్ని ఇట్లా చేసుకున్నాము, దీని మధ్యలో పట్టదు కదా. అండ్ ఇది కూడా ఇవన్నీ యూజ్ చేసుకొని ప్లేట్ ఆయిల్ దొబ్బుకోవడానికి ఈ టూల్స్ అన్నీ మ్యాండేటరీ మనకి. సో చూద్దాం ఎంత ఆయిల్ వచ్చింది అసలు. ఈరోజు కొంచెం తెల్లగా అవుతుంది సన్లైట్లో పెట్టేసరికి. సో ఈ మడ్డి అంతా బ్లాక్ కలర్ అంతా కిందికి వెళ్ళి సెటిల్ డౌన్ అయిపోతుంది. So purest form of oil మనకు పైన ఉంటుంది. దీనికి మనం ఎలాంటి కెమికల్ కానీ రీఫైన్మెంట్ కానీ ఏది చేయము. ఆ క్యాన్ ఒక షిఫ్ట్లో మనం ఒకసారి 2 సార్లు తీసాం అనమాట. ఇంతకుముందు తీసాం కదా, అప్పుడు ఒక 2 లీటర్స్ వచ్చింది ఆయిల్. సో ఇప్పుడు చూద్దాం ఎంత వస్తుందో. నువ్వుల్లోనే అసలు ఎంత బ్లాక్ ఉంది చూస్తున్నారు కదా. యాక్చువల్ జనరల్గా బయట నల్ల నువ్వులకి తెల్ల నువ్వులకి కలర్ వేసి నల్ల నువ్వులను అమ్ముతున్నారంట. అలా అయితే మన కలర్ అంటుకుంటుంది, బట్ ఇదేం అంటుకోవట్లేదు. సో ఇది కలర్ వేసింది కాదు, ప్యూర్దే, ప్యూర్ నువ్వులు ఫార్మర్ పండించినాయి. సో ప్యూరే ఉంటాయి 100%. చూద్దాం, 2 లీటర్స్ వచ్చింది ఇంతకుముందు, ఇప్పుడు ఎన్ని లీటర్స్ వస్తుందో.
4, 5, 5 litres.
సో 3 litres ఇది, థర్డ్ లీటర్ ఇది. ఇంకొక లీటర్ వస్తే మంచిగా వచ్చినట్టే మనకు ఆయిల్. నువ్వులు కొద్దిగా 1 లీటర్ తక్కువ వస్తుంది యాక్చువల్గా, 13 కేజీలు వేస్తే. అందుకే నువ్వుల కాస్ట్ కూడా ఎక్కువ, 690 రూపీస్ పర్ లీటర్. ఎందుకంటే ఇంత తక్కువ నూనె వస్తుంది కాబట్టి. పల్లీలు అయితే 5 లీటర్స్ పైనే వస్తుంది, కానీ నువ్వులు మాత్రం 4 వస్తుంది.
1, 2,
మనకు 4కి తక్కువే వచ్చినట్టు అనిపిస్తుంది.
3.
యాక్చువల్గా నువ్వులు 2 క్వాలిటీస్ మిక్స్ అయ్యాయి, దానివల్ల నల్ల నువ్వులు ప్లస్ బ్రౌన్ నువ్వులు మిక్స్ అయ్యాయి, అందుకు కొద్దిగా ఆయిల్ కూడా తక్కువ వచ్చే ఛాన్స్ ఉంది. చూద్దాం, హాఫ్ లీటర్ అలా తక్కువ వస్తుంది అనుకుంటున్నా.
మళ్ళీ దీన్ని 2 days ఒక వైట్ క్లాత్ కప్పేసి ఎండలో పెడితే ఫిల్టర్ అయిపోతుంది మొత్తము. ఫిల్టర్ అయిపోయి ప్యూర్గా కనిపిస్తుంది. ఈ బ్లాక్ పార్టికల్ అంతా కిందికి వెళ్ళిపోయి సెటిల్ డౌన్ అవుతుంది. సో ప్యూరెస్ట్ ఆయిల్ అంతా పైన ఉంటుంది. మళ్ళీ జాలితో ఫిల్టర్ చేసుకోవాలి. అంతే, 4.5 అయింది. సో 4.5 పైన కొద్దిగా ఎక్కువ వచ్చింది, ఒక 300 ml తక్కువ వచ్చినట్టుంది 4కి. సారీ 4.5 కాదు, 3.5. నూనె తీసే ప్రాసెస్ మొత్తం అయిపోయింది. అంతేకాదు ఈ చెక్క తీయడం ఇంకా పెద్ద ప్రాసెస్. సో ఇది నువ్వుల చెక్క కొద్దిగా ఈజీగా వెళ్తుంది, కుసుమ చెక్క అయితే అసలు వెళ్ళనే వెళ్ళదు ఈజీగా. దీని చెక్క తీయడం కూడా కొద్దిగా టెక్నిక్ ఉంటుంది ఈజీగా వెళ్ళాలంటే. కొద్దిగా అటు ఇటు చేస్తే మన రోల్ పోయే ఛాన్స్ ఉంటుంది, రోల్కు బొక్కలు పడతాయి. సో జాగ్రత్తగా తీసుకోవాలా చెక్క. కెనడానా?
గట్టిగా చెప్పు.
ఇండియా.
ఇండియా బాగుందా? మన ఆయిల్ ఎంత వేసుకోవాలి?
కొంచెం కొంచెం ఆయిల్ తీసుకోవాలి.
కొంచెం వేసుకోవాలా?
మామ దగ్గర ఆయిల్ తీసుకోవాలి.